ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దేవత శ్రీ పైడితల్లి సిరిమానోత్సవంలో కీలక ఘట్టానికి అంకురార్పణ జరిగింది. అమ్మవారి సిరిమానును తెచ్చే ప్రక్రియను ఆలయ అధికారులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. విజయనగరం జిల్లా డెంకాడ మండలం పెద తాడివాడలోని ఓ పొలంలో ఉన్న సిరిమానుకు ఆలయ సంప్రదాయాల ప్రకారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అటవీ అధికారుల సాయంతో సిరిమాను, ఇరుసుమాను తొలగింపు ప్రక్రియను చేపట్టారు. సిరిమాను కోత, తరలింపు చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎమ్మెల్యేలు అదితి గజపతిరాజు, లోక మాధవి, మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజు సిరిమానుకు ప్రత్యేక పూజలు చేశారు.
విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి సిరిమాను జాతరోత్సవంలో రేపు జరగబోయే 15వ తారీఖున సిరిమానోత్సవానికి కావలసిన వృక్షం చింత చెట్టు. మొన్న 22వ తారీఖున అమ్మవారి సిరిమాను కోరడం ఈ మధ్య అప్పారం, మధ్య సూర్యనారాయణ, మిగతా మధ్యవారి కళ్ళల్లో ఈ సిరిమాను ఇరుసుమాను దొరకడం అనేది వారు ఎంతో అదృష్టంగా భావించి ఈ గ్రామస్తులు సహసహకారాలతో ఈరోజు మంచి ముహూర్తాన 8 గంటలకి మన ఎమ్మెల్యే గారు కోసపాటి అతిథి విజయలక్ష్మి గారు, మళ్ళీ నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు లోకం మాధవి గారు, మా మిగతా నాయకులందరూ కూడా వచ్చి మా ఈవో గారు అందరు కలిపి చూసి అమ్మవారికి పూజలు చేయడం, తర్వాత చెట్టుని గొడ్డలతో నాకడం చేయడం జరుగుతుంది. రేపటి నుండి మా హుకుంపేట వాస్తవులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా వడ్రంగులందరూ పాల్గొని రేపు జరగబోయే 15వ తారీఖు సిరిమానోత్సవానికి అత్యంత వైభవంగా మా అందరం కూడా నిర్ణయించుకున్నాం.
లాస్ట్ ఇయర్ ఏమో మనకి చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు కూడా పైడితల్లి అమ్మవారు పండగ రోజు వారికి బెయిల్ వచ్చింది. అలాగే మనం చూస్తుంటే ఈసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక మనం పందిరి రాట రోజు 100 రోజులు పూర్తి చేయటం అనేది మనకు ఒక శుభ పరిణామం అని నేను భావిస్తూ, పైడితల్లి అమ్మవారి ఫెస్టివల్ ఒక స్టేట్ ఫెస్టివల్గా 2019లో డిక్లేర్ అయినప్పుడు కూడా మనం ఫస్ట్ టైం ఈసారి ఒక స్టేట్ ఫెస్టివల్గా మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము.
ఈరోజు చెట్టు కొట్టే కార్యక్రమం అంగరంగ వైభవంగా మా నియోజకవర్గంలో జరగడం చాలా అదృష్టంగా ఉంది. అమ్మ కల్లోకి వచ్చి నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం పెదతాడివాడలోని చెట్టును కోరడం నిజంగా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అమ్మ ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు చెట్టు కొట్టే కార్యక్రమానికి కూడా సుమారు 20,000 మందికి మనం అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయినది.